So good afternoon friends, welcome to my channel. 30th April 2025 current affairs. So first current affair వచ్చేసి ఏంటి అంటే గౌరాయపల్లిలో పులివేట వీరగల్లులు దొరికాయన్నమాట. అయితే సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లన్న ఆలయ సమీపంలో ఉన్నటువంటి గౌరాయపల్లిలో 17వ శతాబ్దం నాటి పులివేట వీరగల్లులు బయటపడ్డాయన్నమాట. సో ఇవి ఎక్కడెక్కడ బయటపడ్డాయి అంటే మూటకోడూరు, నిజామాబాద్, గోనెపల్లి, అమ్మనబోలు ఇలాంటి ప్లేసెస్లో ఈ ఏంటి పులివేలు వీరగల్లులు అనేవి లభించడం జరిగింది. సో గ్రామం మీద దాడి చేసినటువంటి పెద్ద పులితో పోరాడి ప్రజలను కాపాడి అమరులైన సందర్భంగా వారిని స్మరిస్తూ ఏర్పాటు చేసిన వీరశిలలను ఇవి తెలిపారు. అంటే ఈ పులివేట వీరగల్లులు అంటే ఏంటి అంటే, సో అప్పట్లో గ్రామం మీద పెద్ద పులి దాడి చేసిందనమాట. సో ఆ దాడి చేసిన సందర్భంలో పెద్ద పులితో ఎవరైతే పోరాడి ప్రజలను కాపాడి అమరులయ్యారో వాళ్ళను స్మరించుకోవడం కోసం ఏర్పాటు చేసిన శిలలను తెలిపారనమాట. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే ప్రజల భద్రతకి రోబోటిక్ కాప్. అయితే ప్రజల భద్రత కోసం చెన్నైలో రెడ్ బటన్ రోబోటిక్ కాప్ అనేది అందుబాటులోకి రానుంది. సో ఈ తొలుత 200 చోట్ల, అంటే మొట్టమొదట 200 చోట్ల ఈ పోలీస్ రోబోలను ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఇంటర్నెట్ సహాయంతో 24 గంటలు 360 డిగ్రీస్ యాంగిల్లో కూడా పర్యవేక్షిస్తుంది అనమాట. సో జనసంచారాన్ని వీడియో తీయడంతో పాటు వాయిస్ రికార్డ్ కూడా చేస్తుంది. ఎవరైనా ప్రమాదంలో చిక్కుకుంటే ఈ యంత్రంలోని బటన్ నొక్కితే ఎమర్జెన్సీ అలర్ట్ అనేది మోగి దగ్గరలో ఉన్నటువంటి పోలీసులు అప్రమత్తం అవుతారనమాట. సో అదే మనకి రోబోటిక్ కాప్ అనమాట. So next third current affair వచ్చేసి ఏంటి అంటే మనకి so technology and innovation report 2025. ఈ technology and innovation report 2025 ప్రకారము నవీన సాంకేతికతల్లో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ గురించి చూద్దాం. మనకి ఏఐ అండ్ రోబోటిక్స్ అనేది ఇప్పుడు నడుస్తున్నటువంటి కొత్త టెక్నాలజీస్ అనమాట. సో ఈ ఏఐ రోబోటిక్స్ వంటి ఆధునిక సాంకేతికతలు సమాజంలో విశేష మార్పులకు కారణమవుతున్నాయన్నమాట. అయితే ఆ టెక్నాలజీలు అందిపుచ్చుకునే విషయంలో 170 దేశాలకు ఇండియా 36వ ర్యాంకు సాధించిందనమాట. అంటే ఈ ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకునే విషయంలో 170 దేశాలకు సంబంధించినటువంటి డేటా తీస్తే అందులో ఇండియా అనేది 36వ స్థానం, 36వ ర్యాంక్ అనేది సాధించిందనమాట. సో నవీన సాంకేతికతల్లో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించి ఇండియా అనేది థర్డ్ ర్యాంక్ అనేది సాధించింది. మరి ఫస్ట్ ర్యాంక్లో ఎవరున్నారు అంటే చైనా, ఇండియా వచ్చేసి థర్డ్ ర్యాంక్. దేంట్లో అంటే నవీన సాంకేతికతల్లో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించి. మరి అత్యాధునిక సాంకేతికతలను అందిపుచ్చుకోవడము, వాటి వినియోగ సామర్థ్యం పరంగా ఫస్ట్ ప్లేస్లో అమెరికా ఉంది, second Sweden, third UK, fourth Netherland, fifth Singapore, sixth Switzerland, seventh దక్షిణ కొరియా, ఎయిత్ జర్మనీ, 21st ప్లేస్లో చైనా, 33 ప్లేస్లో రష్యా, 36 ప్లేస్లో ఇండియా, 52 ప్లేస్లో దక్షిణాఫ్రికా ఉందన్నమాట. ఓకేనా? అంటే అత్యాధునిక సాంకేతికతలను అందిపుచ్చుకోవడము మరియు ఆ ఆధునిక సాంకేతికతలను వినియోగించే విషయంలో ఈ ర్యాంకులు అనేవి రావడం జరిగింది.
నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే తొలి ఏఐ దేవత. సో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దేవత కూడా వచ్చిందనమాట. సో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మలేషియాలో కొలువుదీరినటువంటి ఏఐ ఆధారిత మాజు దేవత అనమాట. సో చైనా సముద్ర దేవత మాజు, ఓకేనా? అంటే చైనా సముద్ర దేవత ఈ మాజు చైనా దుస్తుల్లో ఈ దేవత అనేది ప్రత్యక్షమవుతుంది. అట్లాగే మరి ఈ దేవతను ఎవరు రూపొందించారు అంటే మలేషియా టెక్ కంపెనీ ఏఐ మజిన్, ఓకేనా? మలేషియా టెక్ కంపెనీ అయిన ఏఐ మజిన్ వాళ్ళు ఈ దేవతను రూపొందించడం జరిగింది. న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ సాయంతో మాండరిన్ మరియు ఇతర భాషల్లో మాట్లాడేలా తీర్చిదిద్దారు. అంటే ఈ దేవతని మాండరిన్ భాషలో మాట్లాడుతుంది ఈ దేవత, మరియు ఇతర భాషల్లో కూడా మాట్లాడేలాగా తీర్చిదిద్దడం జరిగింది. దేని సహాయంతో అంటే న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ సహాయంతో. నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఏప్రిల్ 30 కదా ఈరోజు. ఈరోజు స్పెషాలిటీ ఏంటి అంటే ఆయుష్మాన్ భారత్ దివాస్ అనమాట. దేశ ప్రజలందరికీ ఆరోగ్యం, శ్రేయస్సు అందించడంతో పాటు ఆరోగ్య బీమాపై అవగాహన కల్పించడం, మారుమూల ప్రాంతాల్లో సైతం వైద్య సదుపాయాన్ని అందించడం కోసం ఈ ఆయుష్మాన్ భారత్ దివాస్ని జరుపుకోవడం జరుగుతుంది. సో అటల్ బిహారీ పిఎం జన్ ఆరోగ్య యోజన, ఓకేనా, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన ద్వారా ఏడాదికి 5 లక్షల రూపాయలు ఉచిత ఆరోగ్య కవరేజ్ అనేది మనకు దక్కుతుందన్నమాట పిఎంజేఏవై ద్వారా. సో ఈ పిఎంజేఏవై ద్వారా 2025 ఏప్రిల్ వరకు మనకేంటి, సో ఏబి అంటే ఆయుష్మాన్ భారత్, సారీ అటల్ బిహారీ అన్నాను కదా ఇక్కడ, ఏబి అంటే ఆయుష్మాన్ భారత్ పిఎం జన్ ఆరోగ్య యోజన. సో మనకి పిఎం జన్ ఆరోగ్య యోజన ద్వారా 2025 ఏప్రిల్ వరకు 9 కోట్ల మంది ప్రజలు 1.29 లక్షల కోట్లకు పైగా విలువైనటువంటి ఉచిత ఆసుపత్రి చికిత్స ప్రయోజనాలు పొందారనమాట. అంటే 2025 ఏప్రిల్ వరకు ఎంతమంది అంటే 9 కోట్ల మంది ప్రజలు. సో ఎంత కోట్ల విలువైన ఆసుపత్రి చికిత్స పొందారు అంటే 1.29 లక్షల కోట్ల విలువైనటువంటి హాస్పిటల్ ఫెసిలిటీస్ అనేది వీళ్ళు పొందడం జరిగింది. ఈ పథకం ద్వారా తమిళనాడు, కర్ణాటక, రాజస్థాన్, కేరళ, ఏపీ, గుజరాత్ రాష్ట్రాల ప్రజలు ఎక్కువగా లబ్ధి పొందడం అనేది జరిగిందనమాట. ఓకేనా, ఈ స్కీమ్ ద్వారా ఎవరు ఎక్కువ లబ్ధి పొందారంటే వీళ్ళు. సో దీని ద్వారా 1500 వ్యాధులు అనేవి కవర్ అవుతాయి. 2023-24లో దేశంలో 1,54,000 Ayushman Bharat health and wellness సెంటర్లు ఉన్నాయన్నమాట. అంటే మనకి 2023-24లో ఇన్ని Ayushman Bharat health and wellness సెంటర్లు అనేవి ఉన్నాయి, 1,54,000. అట్లాగే ఆయుష్మాన్ భారత్ పిఎం జన్ ఆరోగ్య యోజన పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు అంటే 2018 సెప్టెంబర్ 23న ప్రారంభించారు. ఎవరు అంటే మోదీ. ఎక్కడ అంటే జార్ఖండ్లో ప్రారంభించడం అనేది జరిగింది. అంటే స్టార్టింగ్ వచ్చేసి జార్ఖండ్లో మోదీ ప్రారంభించడం జరిగింది. సో దేశవ్యాప్తంగా 10.74 కోట్ల కుటుంబాలకు, అంటే 50 కోట్ల ప్రజలు, కుటుంబాలు వచ్చేసి 10.74 కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూరేలా చేపట్టినటువంటి ఈ పథకము ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య హామీ పథకంగా గుర్తింపు పొందిందనమాట. సో వెస్ట్ బెంగాల్ మినహా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇది అమల్లో ఉందన్నమాట. ఒక్క వెస్ట్ బెంగాల్లోనే ఈ పిఎంజేఏవై అనే స్కీమ్ అనేది అందుబాటులో లేదు. సో అట్లాగే Ayushman Bharat Pradhan Mantri Jan Arogya Yojana, next Ayushman Bharat health and wellness సెంటర్ల ఈ రెండిటి లక్ష్యాలను సాధించడం కోసం ఏప్రిల్ 30న ఆయుష్మాన్ భారత్ దివస్ జరుపుకోవాలని చెప్పేసి మనకి 2019లో తీర్మానించడం జరిగింది. అప్పటి నుంచి ఈ డేని మనం జరుపుకోవడం జరుగుతుందన్నమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సైనిక వ్యయంపై స్వీడిష్ అధ్యయన సంస్థ సిప్రి థింక్ ట్యాంక్ 2024 నివేదికను విడుదల చేసింది. ఈ సిప్రి అంటే మనకు తెలుసు కదా, Stockholm International Peace and Research Institute అనమాట. ఓకేనా? సో ఈ సిప్రి థింక్ ట్యాంక్ 2024 నివేదిక ప్రకారము భారత సైనిక వ్యయం అనేది పాకిస్తాన్ సైనిక వ్యయం కంటే కూడా 9 రెట్లు ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ వార్ జరగబోతుంది అన్నట్టుగా చెప్తున్నారు కాబట్టి ఈ న్యూస్ అనేది మనకు వచ్చింది. అంటే పాకిస్తాన్ సైనిక వ్యయం కంటే కూడా ఇండియా సైనిక వ్యయం అనేది 9 రెట్లు ఎక్కువ అనమాట. ఈ నివేదిక ప్రకారము భారత సైనిక వ్యయం అనేది 1.6% పెరిగి 86.1 బిలియన్ డాలర్లకు చేరిందనమాట. అంటే మన అమౌంట్ మన ఇండియన్ రూపీలో చూస్తే 7.3 లక్షల కోట్లతో ప్రపంచంలోనే 5వ స్థానంలో ఉంది. అంటే భారత సైనిక వ్యయం విషయంలో ఇండియా 5th ప్లేస్లో ఉందన్నమాట. సో ఎంత అంటే 86.1 బిలియన్ డాలర్లు. మరి పాకిస్తాన్ యొక్క సైనిక వ్యయం ఎంత అంటే 10.2 బిలియన్ డాలర్లు అనమాట. మరి ప్రపంచవ్యాప్తంగా అత్యధిక సైనిక వ్యయం కలిగిన దేశాలు ఏవి అంటే America, China, Russia, Germany, Bharat. ఈ 5 దేశాల యొక్క సైనిక వ్యయం అనేది ప్రపంచ సైనిక వ్యయంలో 60% వాటా ఉంది. అంటే ప్రపంచంలోనే అత్యధికంగా మనకి సైనిక వ్యయం చేసే దేశాలు ఏంటి అంటే ఈ 5 దేశాలే అనమాట. టోటల్ 60% అనేది ఈ 5 దేశాల నుంచే ఉందన్నమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.